కూకట్పల్లి నియోజకవర్గంలో నెల రోజులుగా ఐదు వందల యాభై మంది లబ్దిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను నిలిపివేత మంత్రి చేతుల మీదుగా లబ్దిదారులకు అందజేస్తామని నెల రోజులుగా చెప్తున్న అధికారులు చెక్కుల కోసం ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరుగుతున్న లబ్దిదారులు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఎమ్మెల్యే పంపిణీ చేసే ఆనవాయితీ కానీ ప్రభుత్వ అధికారులు మాత్రం మంత్రి వస్తేనే లబ్దిదారులకు పంపిణీ చేస్తామని అంటున్నారు నెల రోజులుగా కలెక్టర్ ఆర్జీఓ ఎంఆర్ఓలు పలుమార్లు ఫోన్ చేసిన మంత్రి వస్తేనే పంపిణీ అనే సమాధానం చెప్పడం సరైన పద్ధతి కాదు ఎమ్మెల్యే రావడం అధికారులకు ఇబ్బంది అయితే అధికారులే పంపిణీ చేయండి కానీ కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు ఇబ్బంది పెడితే ఊరుకో రేపు ఉదయం పదకొండు గంటల వరకు లబ్ధిదారులకు పంపిణీ చేయకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తాం చేస్తారు లక్ష రూపాయలు పదకొండు గంటల లోపల నేను మీ దగ్గరకు వచ్చి ధర్నా చేసు కూర్చుంటా అంతకన్నా నేను ఏం చేయలేను ఇక ఎందుకంటే రోజు వందల మంది ఇంటి చుట్టూ తిరుగుతే ఎమ్మెల్యే గారు ఎంట్కాడ చక్రాన్ని ఉంటాయి మీ లైన్లో పెట్టేది ఇప్పుడు నేను ఇప్పుడు నేను రోజు చెప్పి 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 బెజారు వస్తుంది ఇక నా వల్ల అయితే లేదు గారు మీరు ఇస్తే ఇయ్యండి రేపు పదకొండు గంటల్లో కూడా మీరు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీ ఎమ్ఆర్ఓ ఆఫీస్ వచ్చి కూర్చుంటారు నేను ఇచ్చిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు గుర్తుకోండి లేదు నేను ఉండను నాకు రావద్దు ఎమ్మెల్యే రావద్దు మేము ఇచ్చుకుంటామన్నా సంతోషమే మీరు ఇచ్చినా సరే నేను రాను కావాలంటే నాకు కావాల్సింది నిరుపేదలకు కళ్యాణలు ఇచ్చేయండి పదకొండు గంటల లోపల ఇయ్యాకపోతే ఇక నేనైతే ఒప్పుకునే లేదు ఇక నెల రోజులు ఒప్పుకునే ఇంక ఒప్పుకునే పసక్ లేదు ఓకేనా నేను ఇద్దరు ఎమ్మెల్యే మాట్లాడినా మీతో మాట్లాడినా కలెక్టర్తో మాట్లాడినా ఒక నిమిషం వినండి సార్ ఒక నిమిషం వినండి మీరు నెల రోజుల నుంచి నేను అడిగి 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 నాకు మీ దగ్గరనే లేట్ అయింది ఇంతకుముందు అయినా వచ్చినాయి వచ్చినాయి దగ్గర పెట్టుకోరు

పదకొండు గంటలకు నేను ఎంఆర్ ఆఫీస్లో కూర్చుంటాను పల్లి కాన్షియస్లో నెల రోజులు అయింది కళ్యాణ్ లక్ష్మి షాద్ము బారగ చెక్కులు వచ్చి ఆఫీస్లో బాలనార్ మండల్లో కుగట్పల్లి మండల్లో పెట్టుకొని కూర్చున్నారు నేను ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేశాను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను ఎంఆర్ఓని రిక్వెస్ట్ చేశాను మీరు నిరుపేదలు వాళ్ళు ఇంకా అవసరాలు ఉంటాయి వాళ్ళ కష్టాలు ఉంటాయి ఇచ్చేయండి తొందరగా అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఇచ్చేటటువంటి సంస్కృతి ఇప్పటిదాకా ఉండేది ఆ కళ్యాణ లక్ష్మి అనే చెక్కులు దగ్గర పెట్టుకొని మంత్రి వస్తాడు మంత్రి వచ్చినా కానీ చెప్పుకుండా దాటేస్తూ ఉన్నారు ఇది ఎమ్మెల్యే గారు మీ చేతుల మీద కానీ లక్ష్మి మీద చాక్కుమారక్ అనేది గతంలో ఉంది ఇప్పుడు ఉండాలి ఎందుకంటే ఎమ్మెల్యే గారు సిగ్నేచర్ పెడితేనే శాంక్షన్ ఇస్తారు మీరు అస్వంటిది ఎలా మీరు ఎంత దుర్మార్గంగా నిరుపేదలకు లక్ష రూపాయల కళ్యాణలక్ష్మి చెక్కులు వచ్చి ఉంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారంటే నిరుపేదలు ఏ రకంగా పుట్టగొట్టుకుంటున్నారు అనేది ఇదే నిదర్శనం ఐదు వందల యాభై ప కళ్యాణశ చెక్కులు షాధముమాల చెక్కులు ఉంటే నిరుపేదలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు నేను ఎంఆర్ఓని అడుగుతున్నాను కలెక్టర్ని అడుగుతున్నాను ఆర్డీఓని అడుగుతున్నాను ఎంత చెప్పినా ఇవల్లా రేపు మంత్రిగారు టైం ఇస్తలేడు ఆ టైం ఇస్తలేడు ఈ రకంగా పోతా ఉన్నారు నేను ఒకటే అడుగుతా ఉన్నాను గవర్నమెంట్ గారు ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యేను డెబ్బై రెండు వేల మెజార్టీతో గెలిపించి పుక్కట్పల్లి ప్రజలను నేను కళ్యాణలక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడు చాద్మర చెక్కులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి ఇరవై నాలుగు గంటల్లో చెక్కులు ఇచ్చిన కళ్యాణ కళ్యాణలక్ష్మి ఇచ్చిన నుంచి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పెట్టినటువంటి స్కీమే నిరుపేదలకు అది ఒక మంచి అవకాశము వాళ్ళ పెళ్ళిళ్ళకు ఉపయోగపడుతుంది అప్పులు చేస్తారని చెప్పి భయాన బాధపడుకుంటూ ఆ రోజు లక్షల రూపాయలు కళ్యాణలక్ష్మి చెక్కులు ఇవ్వమని చెప్తే మీరు ఇవ్వకుండా నేను నుంచి లోపల్లి కాన్షియస్లో ఆపడం అనేది దుర్మార్గమైన విషయం రెండోది మీరు ఇంకా తులం బంగారం ఇస్తామన్నారు ఆ తులం బంగారం పక్కా పెట్టినా కూడా ఆ లక్ష రూపాయలు మాకున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి లక్ష రూపాయలు కూడా మీరు ఇవ్వకుండా నిరుపేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు నేను మళ్ళా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఎలా ద్వారా నేను రాకమంటే రాను కానీ మీరు నిరుపేదలకు ఇచ్చేయండి మండలా నుంచి ఎలాంటి చేయండి మీకు నేను వస్తే బాధపడతారు ఎమ్మెల్యే వస్తే ఏతూ బాధపడతారు అనుకుంటే మీరే ఇవ్వండి నేను చెప్పాను నేను మీరే ఇవ్వండి ఎమ్మెన్ ఇచ్చేయండి ఈ దుర్మార్గమైన రాజకీయాలకు బలి కాదు ప్రజలు దుర్మార్గంగా ఆలోచన చేస్తున్నారు మీరు ఇది మంచి పద్ధతి కాదు రేపు పదకొండు గంటల లోపల గిట్ట మీరు కళ్యాణి చెక్కులు ఇవ్వకపోతే ఖచ్చితంగా అందరిని తీసుకొచ్చి ఈ మండల ఆఫీస్ ముందే ధర్నా చేస్తానని చెప్పి సంఘర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను కలెక్టర్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు దీన్ని స్పందించకపోయి రేపు పదకొండు గంటల లోపల ఇయ్యకపోతే డెడ్ లైన్ పెడతా ఉన్నాను నెల రోజుల నుంచి అడిగి అడిగి నాకు ఇబ్బంది అయ్యి ఈరోజు మీకు ప్రెస్కి ఎక్కవాల్సి వస్తుంది రేపు పదకొండు గంటల లోపల బేరుగేట కళ్యాణలక్ష్మి ఇవ్వకపోతే మా కార్పెటర్లను అదేవిధంగా మాకున్నటువంటి ఎవరైతే అలాట్మెంట్ అయినా అందరూ తీసుకొని మీ దగ్గరకు వస్తాం ఇచ్చిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి ఇచ్చిన దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఆనే కూర్చుంటా రాత్రి కానీ మీరు రెండు రోజులు ఎన్ని రోజులు ఆనే కూర్చుంటా ఆనే తింటా ఆనే వండుకుంటా అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా